ఒకసారి నేను విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. మద్రాసుకు వెళ్తున్నాను, మహాసభలు అంటే వెళ్తున్నాను. ఒక ఇరవై ఏళ్ల క్రితం ఎవరో ఒక అతను నా దగ్గరికి వచ్చి, మీరు మద్రాసుకు వెళ్తున్నారా, మీరు మహాసభలకు వెళ్తున్నారా అని అడిగాడు. అవును అన్నాను. అలాగైతే అక్కడున్న పాస్టర్ గారికి ఈ ఐదు వందల రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వండి కానుకని నేను చెప్పాను, నేను ఇచ్చినట్టుగా ఇవ్వండి అన్నాడు. సరే నేను తీసుకున్నాను. నేను ఒక వంద రూపాయలు ఇవ్వాలని అనుకుని వేరుగా పెట్టా. ఈయన ఐదు వందలు నాకు ఇచ్చాడు, ఆయన ఇచ్చినట్టు ఇవ్వమని. నేను అక్కడికి వెళ్ళి ఏం చేశాను, ఆరు వందలు నేను ఇచ్చినట్టు ఇచ్చాను ఇచ్చాను. ఆయన నన్ను ప్రార్థన చేశాడు. కానీ ఆ సభల నాలుగు రోజులు కూడా ఏ ఆశీర్వాదం నేను అనుభవించినట్టు నాకు తెలియదు. అందరూ పాటలు పాడుకుంటుంటే నాకు కోపం వస్తుంది, పెద్ద భక్తులు వీళ్ళంతా అని. అందరూ ఆత్మలో ఆరాధిస్తుంటే వాళ్ళ మీద కోపం వస్తుంది. చివరికి శనివారం రాత్రి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా తప్పు జరిగింది, నేను వాస్తవంగా ఇచ్చింది వందని మీకు, పలానా ఆయన ఐదు వందలు ఇచ్చారని చెప్పేద్దాం అనుకున్నా. ఆ తలుపు దాకా పోయి, ఒకవేళ నేను ఇప్పుడు చెప్పాను అనుకో, ఇంకెప్పటికైనా నా మీద ఇట్లాంటి అనుమానం పెట్టుకుంటాడు కదా ఈయన, దేవుడికి తెలుసులే చెప్పకపోతే ఏమైంది అని మళ్ళా వచ్చేసానికి. ఇక ఆదివారం ఆరాధన జరుగుతూ ఉందండి. నా మనస్సు నెమ్మది లేదు, ఆత్మ రావటం లేదు, ప్రార్థన రావటం లేదు, వాక్యం మీద ఆనందం లేదు. అందరూ దైవ దైవ సేవకులు వచ్చి ప్రైజ్లాడ్ ప్రైజ్లాడ్ అంటుంటే ఆ సరేలే అంటున్నా, చికాకు. ఆరాధన జరుగుతూ ఉంది. నేను తిన్నగా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మోకాళ్ళ మీద ఉండి అయ్యా అయ్యా అని కన్నీళ్ళు పెట్టా. ఏంటి అన్నాడు. ఆ ఏం లేదు, ఇట్లా మీకు అబద్ధం చెప్పాను, నేను ఇచ్చింది వందేను, ఆ ఫలానా ఆయన మీకు ఐదు వందలు ఇవ్వమన్నాడు, అది ఇచ్చాను. ఆహా, ఆయన ఇచ్చాడా? మరి అదే ఆ రోజు చెప్పలేదు. అదే నేను యథార్థత లేకుండా యథార్థత లేకుండా పెద్ద భక్తుల్లాగా ప్రవర్తించానయ్యా నీ దగ్గర, ఏమో త్యాగం చేసేసి నీకు ఆరు వందలు ఇచ్చినట్టు ఇచ్చానయ్యా అన్నా. ఇంకెప్పుడు చేయబాకనైనా, అది చేస్తే నీకు ఆశీర్వాదం ఉండదు. యథార్థతలో నువ్వు ఎదగాలి కానీ ఉన్న యథార్థతని పాడు చేసుకుని ఆశీర్వాదానికి నువ్వు దూరం కాకూడదు, జాగ్రత్త అని తల మీద చేయించి ప్రార్థన చేస్తున్నాడండి. ప్రార్థన చేస్తూ ఉండగానే పరిశుద్ధాత్ముడు నా మీదకి దిగొచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు బలంగా నా మీదకి దిగొచ్చాడో రెండు సార్లు ఎగిరెగిరి పడ్డా. ముగ్గురు మనుషులు నన్ను పట్టుకోలేకపోయారు. మూడు రోజులు అనుభవించని ఆ ఆత్మాభిషేకం దేవుడిచ్చే ఆ ఈవు, దేవుడిచ్చే శాంతి సమాధానం, దాన్ని పూర్తిగా పోగొట్టుకుని మూడు రోజులు ముచ్చుమొహం లాగా ఉన్నా. నాలుగవ రోజు నా ముఖంలో కళ్ళొచ్చింది. ఎందుకంటే యథార్థతని కోరుకొని ఇక మీద ఎప్పుడు ఇలా చేయకూడదు, ఇంకా నేను యథార్థవంతుడిగా కావాలని ఆశపడి ఆ పక్షంగా నేను తీర్మానం చేసుకున్నప్పుడు, ఒప్పుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో, దైవ దేవ దైవ సేవకుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు నాకు ఆయన ఇచ్చిన ఆశీర్వాదం ఈ రోజు వరకు నాకు గుర్తు.